kakinada జిల్లాకు మల్లాడి సత్యలింగం నాయకర్ పేరు పెట్టాలని మల్లాడి సత్యలింగం నాయకర్ నామకరణ సాధనా సమితి అయితే డిమాండ్ చేసింది. వివిధ చారిటీలకు పదిహేను వందల ఎకరాల భూమిని దానం చేసిన ఇలాంటి మహనీయుడి పేరును kakinada జిల్లాకు పెట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా kakinadaలో భారీ బహిరంగ ర్యాలీ అయితే నిర్వహించారు. ఈ ర్యాలీకి అయితే kakinada ఎమ్మెల్యే కొండబాబు అయితే మద్దతు తెలియజేశారు. గత ప్రభుత్వ హయాంలో వీరి డిమాండ్ తెరపైకి వచ్చినా అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదని, తమ ప్రభుత్వం మల్లాడి సత్యలింగం నాయకర్ పేరును kakinada జిల్లాకు పెట్టే విధంగా పరిశీలన చేస్తుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ మేరకు నామకరణ సాధనా సమితి అయితే kakinada కలెక్టర్కు ఒక వినతిపత్రం కూడా సమర్పించారు.
చాలా సంతోషం. ఈ రోజున ఒక గొప్ప వ్యక్తి పేరు పెట్టాలని చెప్పి kakinada జిల్లాకి ఈ kakinadaలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, వివిధ మతాలు, వివిధ పార్టీ వాళ్ళు అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి ఈ రోజు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వాలనే కార్యక్రమం తీసుకున్నారు. అందులో భాగంగా నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ రోజున మన kakinada జిల్లాకి సత్యలింగ నాయకర్ గారి పేరు పెట్టాలని చెప్పి, మల్లాడి సత్యలింగ నాయకర్ గారి పేరు పెట్టాలని చెప్పి ఏదైతే కోరుకుందో ఇది ఈనాటిది కాదు. గతంలో జిల్లాలు విభజించేటప్పుడు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, అప్పుడు జిల్లాలు విభజిస్తున్నారు, పేర్లు పెడుతున్నారంటే కొన్ని జిల్లాలకి ఆ రోజునే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, పెద్దలు, వివిధ పార్టీలన్నీ కూడా ఆ రోజు నాతో సహా జగన్మోహన్ రెడ్డి గారికి విన్నపించడం జరిగింది. ఈ జిల్లాకి, kakinada జిల్లాకి సత్యలింగ నాయకర్ గారి పేరు పెట్టండి, ఆయన అర్హుడు, అందరూ కోరుకున్నారని చెప్పి ఆ రోజే తెలియపరచడం జరిగింది. అయినప్పుడు కూడా కాలేదు. అయినప్పుడు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ జిల్లాలకి మళ్ళీ కొన్ని పేర్లు మార్పు చేర్పులు చేస్తున్నారు కాబట్టి దాన్ని పురస్కరించుకుని ఈ kakinada జిల్లాకి మల్లాడి సత్యలింగ గారికి పేరు పెట్టాలనేది ఈరోజు అందరి కోరిక. నేను కూడా దాన్ని బలపరుస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే భావితరాల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం అనేక మంది పనులు చేస్తూ ఉంటారు. భావితరాల భవిష్యత్తు కోసం పనిచేస్తారు, కొంతమంది పేరు కోసం పనిచేస్తారు, అన్నీ పనిచేస్తారు. కానీ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే వ్యక్తులు కొంతమందే ఉంటారండి. ఈరోజు చరిత్రలో మనం ఎప్పుడు గుర్తు చేసుకునే వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఈరోజు చూస్తున్నాం మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఎప్పుడు మనం గుర్తు చేసుకుంటుంటాం, మహాత్మా గాంధీ గారిని గుర్తు చేసుకుంటూ ఉంటాం, అలాగే చాలా మంది నాయకులు గుర్తు చేసుకుంటూ ఉంటాం. అందులో విధంగా మా జిల్లాలో, మన జిల్లాలో చూసుకున్నట్టయితే నాయకుడి గారిని ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాం. కానీ నెక్స్ట్ జనరేషన్ గుర్తుండేలాగా ఉండాలంటే ఈ జిల్లాకి ఏదైతే kakinada జిల్లా ఉందో దానికి మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరు పెడితే భావితరాలు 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 తరతరాలు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందని అందరి కోరికను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజున.
As we are hundred years అయిన ట్రస్ట్ ఇది ఒక చరిత్ర ఉన్నది, ఒక లెగసీ. సో ఎంతోమంది పెద్దలు, ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉండే వాళ్ళందరూ, పెద్దవాళ్ళందరూ నాయకర్ గారి కోసం ఎంతో గొప్పగా చెప్పారు. అండ్ ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ కూడా, ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే చదువుకున్నారు. ఇక్కడ ఒక మన ఇండివిజువల్గా అందరూ ఒక ఫ్యామిలీగా ఇక్కడ మా తాతగారనే కాదు, ఇది మన ఎంటైర్ జిల్లాకి మన ఎంఎస్ఎన్ తాతగారు అంటారు. సో ఈ పేరు పెడితే ఒక స్ఫూర్తిగా ఉంటుంది, వచ్చే జనరేషన్స్ కూడా ఒక ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇది చూసి కూడా వచ్చే జనరేషన్స్ వాళ్ళకి కూడా అసలు చారిటబుల్ అంటే ఏంటి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, అండ్ కమింగ్ టు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే ఒక ఫ్యూచర్ జనరేషన్ కూడా ఉంటుంది. It is a legacy we are giving, ఒక ట్రిబ్యూట్గా కూడా ఇస్తున్నాం. సో ఈ పేరు పెడితే ఇక్కడ అంత kakinada వాసులకి కూడా చాలా సంతోషంగా ఉంటుంది.
kakinada జిల్లా వ్యాప్తంగా ఉన్న కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఉన్న ప్రతినిధులందరూ కూడా ఏదైతే జిల్లాల విభజన జరిగిందో, జిల్లాల విభజన తర్వాత kakinada జిల్లాకి మహాదాత విద్యాదాత అయినటువంటి మల్లాడి సత్యలింగ నాయకర్ గారి పేరు ఎంఎస్ఎన్ kakinada జిల్లాగా పేరు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు స్థానిక kakinada జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీనికి మా స్థానిక శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారు, అలాగే ఇతర రాజకీయ పార్టీ ప్రముఖులందరూ కూడా సహకారం అందించారు. ఇది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు డిమాండ్ kakinada జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మల్లాడి సత్యలింగ నాయకర్ గారు అనే వ్యక్తి తన యావదాస్తిని కూడా, అంటే ఇతర చారిటీ సంస్థలన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి, విరాళాలతో కొన్ని సంస్థలు నడుస్తూ ఉంటాయి, కానీ తను సంపాదించిన ఆస్తులంతా కూడా ఎంఎస్ఎన్ చారిటీకి రాసి ఆ చారిటీస్ ద్వారా వచ్చిన ఏదైతే ఆయన కొన్న ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులన్నీ కూడా విద్యాదానానికి, ఎలిమెంటరీ స్కూళ్ళకి, ఉన్నత కాలేజీలకి, పాలిటెక్నిక్ కాలేజీలకి, అలాగే ఏదైతే వేద పాఠశాలకి హాస్టల్ వసతులు సమకూర్చడానికి కొన్ని వేల మందికి విద్యాదానం చేస్తూ తన యావదాస్తిని కూడా చారిటీస్ రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు సుమారు పద్నాలుగు వందల ఎకరాలు ఆస్తి kakinada జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆస్తిని తన కుటుంబానికి కాకుండా ఈ చారిటీస్కి రాసి ఎంతోమందికి విద్యాదానం చేస్తున్న సత్యలింగ నాయకర్ గారి యొక్క పేరుని kakinada జిల్లా పెట్టడాన్ని ప్రతి ఒక్కరు కూడా సమర్థిస్తూ ఉన్నారు. దీనికి గతంలో ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజు జిల్లాలు విభజించినప్పుడు ఎంఎస్ఎన్ kakinada జిల్లాగా పెట్టాలని చెప్పి అందరూ డిమాండ్ చేసినా అది నెరవేరలేదు. అయితే తర్వాత chandrababu Naidu గారు బాదుడే బాదుడు కార్యక్రమంలో kakinada జిల్లాకి ఎంఎస్ఎన్ kakinada జిల్లాగా పేరు పెడతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలో భాగంగా kakinada జిల్లాకి ఎంఎస్ఎన్ kakinada జిల్లాగా పేరు పెట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని మేమందరం కూడా కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే ఎంఎస్ఎన్ చారిటీస్ ఆస్తులు ఈ జిల్లాలో కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది దళారీల చేతుల్లో నష్టపోతూ ఉన్నాయి, వాటన్నిటి మీద కూడా కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టి ఆ ఆస్తులన్నింటినీ కూడా వెనక్కి తీసుకొచ్చి ఇంకా కొన్ని వేల మంది విద్యార్థులకి సహాయం చేయాలని చెప్పి చారిటీస్ ఆస్తులు కాపాడాలని చెప్పి మేమందరం కూడా ప్రజా సంఘాల తరపు నుంచి డిమాండ్ చేస్తాం.